బండెన్క బండి కట్టి ఉదయా బండ్లు కట్టి ఏ బండిలో పోతావు కొడక్రో అని కాలిక గజ్జ కట్టి చేత కర్ర బట్టి కాలిక గజ్జ కట్టి ఆటనే పాటనే ఆయుధంగా మలిచిన వాడు యువత గుండెల్లో పోరాడ పోరాట స్ఫూర్తిని నింపినవాడు నేను కనిపిస్తే ఎలా ఉన్నావురా తమ్మి అని అభ్యాయంగా పలకించే మన మధ్య లేని నా అన్న నా గద్దరన్న నేల నుంచి వచ్చిన నా తెలంగాణ జన సైనికులకి జనసేన నాయకులకి వీర మహిళలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు